సభకు ఉద్యమాభినందనలు. అధ్యక్ష, మిత్రులారా, ఇక పేర్లు చదవాలంటే మళ్ళీ సమయం అయిపోతుందేమో. అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు. ముందుగా బహుళ త్రైమాసిక అంతర్జాతీయ అంతర్జాల మహిళా పత్రిక తృతీయ వార్షికోత్సవ ప్రత్యేక సంచికను మన ముందుకు తీసుకొచ్చినటువంటి అక్క జ్వలిత గారికి, అట్లనే కుదురు నాంపల్లి సుజాత గారికి, ఈ రెండింటినీ మన ముందుకు తీసుకొచ్చినటువంటి మిత్రులు వీళ్ళిద్దరికీ ముందుగా శుభాకాంక్షలు. మిత్రులారా, నేను అంటే ఇక్కడ ఆవిష్కరణలో పాల్గొని వాళ్ళను అభినందించడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చినాను. నేను పెద్ద స్పీకర్ని ఏం కాదు, సింగర్ని మాత్రమే. కాకపోతే రెండు రెండు మాటలు మాట్లాడగలుగుతా, ఎక్కువ ఏం మాట్లాడలేను. ముందుగా నేను ఇక్కడ మొట్టమొదటగా వ్యాఖ్యానంతో మొదలుపెట్టినటువంటి దేవేంద్ర గారికి అభినందనలు. చాలా చాలా మంచి వ్యాఖ్యానం దేవేంద్ర గారిది. దేవేంద్ర గారే కదా? అదే అట్లా ఇవాళ వాస్తవానికి వేదిక మీద జ్యోతి ప్రజ్వలన చేయాలి అని అన్నప్పుడు స్టేజ్ మీద ఇన్ని జ్యోతులు ఉండగా ఇంకా జ్యోతి ప్రజ్వలన ఎందుకు అని నాళేశ్వరం శంకర్ అన్న అన్నారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. చాలామంది ఉన్నాం వేదిక మీద. ఇట్లా ఇంకా ఇంతవరకే కాదు, ఫుల్గా మహిళలే ఉంటే ఇంకా సంతోషిస్తాను నేను. అదే అదే అట్లే అంటే వెళ్ళిపోవాలని కాదు, అంటే అట్లా వస్తే ఇంకా బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటారు, సమాజాభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాలి అని అంటే మహిళాభివృద్ధి ఎంత ఉందనేది చూస్తే సమాజాభివృద్ధిని అట్లా అంచనా వేయగలుగుతాం అనేటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్లుగా అట్లా మహిళల సంఖ్య పెరుగుతా పెరుగుతా వస్తూ ఉంది ఈ మధ్యకాలంలో సాహితీ సాంస్కృతిక రంగాలలో కూడా. అట్లా ఇంకా రావాలని నేను చాలా ఆశిస్తున్నాను. ఇందులో నేను కూడా ఒక ప్రజా విమోచన అనేటువంటి పత్రికకి సంపాదకురాలిగా నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. మా నాన్నగారు మొన్నటిదాకా ఉండే, మా నాన్న 106 సంవత్సరాలకు అమరత్వం పొందిండు 3 ఏళ్ల కిందట. ఆయన తర్వాత నేను ఆ పత్రికకు సంపాదకురాలుగా ఉన్నా. అట్లా మీతో కలుస్తున్నా, అట్లయితే మెల్లమెల్లగా దగ్గర కలుస్తున్నా నేను. అది ఏది ఏమైనా ఇవాళ ఇట్లాంటి రంగంలో ఇంకా మహిళలు రాణించాల్సినటువంటి అవసరం ఉన్నది అనేది నా అభిప్రాయం కూడా. నిజంగా ఆ పుస్తకాన్ని తీసుకురావడానికి అక్క జ్వలిత గారు ఎంత కృషి చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు అనేదానికి ఆ పుస్తకం బరువు చూస్తే తెలుస్తుంది మనకు. అక్కడ ఉంది కదా, అందుకని అట్లా ఇట్లా కష్టపడుతున్నటువంటి మహిళలకు చేయూతను అందించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కూడా సమాజానికి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటిది కూడా నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. అట్లనే కుదురుకు సంబంధించి ఇంతకుముందు అంటే జ్వలితక్క కూడా రాశారు ఇందులో వెనుక సైడ్. నెమలికలు మట్టి నా ఆలాపన, మట్టి నానీలు, జొన్నకంకి హోమ్ మేకర్. జొన్నకంకి అనగానే మా ఊరు యాదికొచ్చింది నాకు. మా ఊరు చెలకలు, చెలకలల్లా జొన్న చేన్లు, ఆ జొన్న చేన్లల్లో ఉండి ఆ పాలకంకిని తిన్నటువంటి రోజులు ఇవన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి ఈ జొన్నకంకి చూసుకోగానే. అందుకనే నేను అంటే మిత్రగారు రాసినటువంటి పాటలో పాడరా పాడరా పాటలో మేము పాడేటువంటిది కూడా యాదికొచ్చింది. అట్లా సెరువు అలుగులు దుంక సిలుక వన్నెల సెలుక, సెరువు అలుగులు దుంక సిలుక వన్నెల సెలుక, మంచెనెక్కి రాత్రి కాసేను నెలవంక, జొన్న పిసికిల్లు తల్లి పాలోలెరా, జొన్న పిసికిల్లు తల్లి పాలోలెరా, పాల పిట్ట వాలి తింటుందిరా, పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. అట్లా జొన్న పిసికిళ్ళు తల్లి పాలోళ్ళ లెక్క ఉంటాయనేటువంటి దానికి ఒక దాన్ని ఉదహరిస్తూ రాసినటువంటి పాటలాగా ఇట్లా ఇవాళ జొన్నకంకిలాగా, జొన్నకంకిలో పిసికిళ్ళలాగా మనం అందరం అట్లా ఆ రకంగా కలిసి ముందుకు సాగుదామని మరొక్కసారి తెలియజేస్తూ మరొక్కసారి మీ ఇద్దరికీ శుభాకాంక్షలు. Thank you, thank you very much. అధ్యక్ష పాడినక్క పాట మీ అందరికీ ఇక్కడ సాహితీ ప్రియులున్నారు, సాహిత్య ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ చాలా వరకు ఎక్కువ మంది ఉన్నారు, రాస్తున్న వాళ్ళు ఉన్నారు, పుస్తకాల్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మేము ఈ మధ్యనే కామ్రేడ్ రంగవల్లక్క విజ్ఞాన కేంద్రం, కామ్రేడ్ రంగవల్లక్క అమరత్వం పొంది 25 సంవత్సరాలు ములుగు అడవుల్లో, ఆ 25 సంవత్సరాల అమరత్వం సందర్భంగా ఒక లైబ్రరీని మేము వేములవాడలో నందికమాన్ దగ్గర మొదలుపెట్టాము. అది సరే పూర్తి కాకముందే తన 25వ వర్ధంతి సందర్భంగా దాన్ని ఆవిష్కరించుకున్నాం. దాంట్లో పెట్టడానికి మీ మీ పుస్తకాలను ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను అందరికీ, మిత్రులందరికీ కూడా. Thank you. ఇంకోటి ఏదో చెప్పాలి, సరే, okay, thank you, thank you.
ఆగమాగం ఉంది. మేము పనిచేస్తున్నటువంటి సంస్థకు 50 ఏళ్ళు. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య నా మాతృ సంస్థ. ఆ సంస్థ గురించి, మేము పనిచేస్తున్నటువంటి తీరు గురించి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు. ఆ సంస్థ 50 ఏళ్ల ప్రస్థానాన్ని గురించి ఒక ప్రత్యేకంగా డిసెంబర్ 14, 15వ తేదీల్లో హైదరాబాద్లోనే విఎస్టి ఫంక్షన్ హాల్లో సభలు జరగబోతున్నాయి. తప్పనిసరిగా మీ అందరికీ నేను వ్యక్తిగతంగాను అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య సంస్థగాను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ నేనున్నా, మా రమేష్ ఉన్నాడు, ఇద్దరి తరఫుననే కాదు మా సంస్థ అందరి తరఫున కూడా మేము ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా మీరందరు రావాలని కోరుకుంటున్నాను. Thank you. Jyotiba Phule వర్ధంతి. ఇందాకనే జ్యోతిబా పూలే గురించి మనం పాడుకున్నాం. మన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే, తన గురించి ఒక పల్లవి చరణం పాడతాను, సమయం కూడా లేదు కాబట్టి. సావిత్రిబాయి జోహారులే మాయి, చదువులమ్మా నీకు నీవాళులే. సావిత్రిబాయి జోహారులే మాయి, చదువులమ్మా నీకు నీవాళులే. మా పంతులమ్మ నిండు జాబిల్లి లక్షల తారల్ని పొదిగావులే. మా పంతులమ్మ నిండు జాబిల్లి లక్షల తారల్ని పొదిగావులే. ఆ ఓ సావిత్రిబాయి జోహారులే మాయి, చదువులమ్మ నీకు నీవాళులే. శూద్రుల ఇంట పుట్టి పెరిగింది మహాత్మ పూలేను మనువాడింది. మనువాద ధర్మం పెనుభూతమైతే స్త్రీలకే చదువని పోరాడింది. తొలి పంతులమ్మ తొలి కోడి కూసే వెలువాడలన్నీ జ్ఞానంతో మురిసే. నీదే ఆకాశం అర్థ ప్రపంచం అక్షరాల మహిళ అక్షర జ్వాల, అవి సాక్షరతలే విముక్తి గతులే. సావిత్రిబాయి జోహారులే మాయి, చదువులమ్మ నీకు నీవాಳುలే. పిల్లలను గంటూ బానిసగా ఉంటే వంటింటి నేలేటి మహారాణి వంటే, పని ఒక్కటైనా ఫలితమొకటైనా ఆడమగ కూలీల అసమానతుంటే, గులాంగిరి లేని చదువుకై నీవు కులవర్ణ తేడాల్ని కూల్చకదిలావు. బడి పంతులమ్మ బడుగులే చూపు తలరాత మార్చగా నువ్వు మేలు కొలుపు. తొలి పంతులమ్మ తొలి పొద్దువమ్మ సావిత్రిబాయి జోహారులే మాయి, చదువులమ్మ నీకు నీవాಳುలే.